Maruthi గారు ట్రైలర్ చూసారా?
ట్రైలర్ చూసా, మార్నింగ్ చూసా.
మార్నింగ్ చూసారా? ఎలా అనిపించింది ట్రైలర్?
బాగాలేదంటే ఇక్కడ కొడతారు ఇప్పుడు.
అది మెయిన్గా మనకి వంశీ గారు ఉన్నారు కదా, ఒకవేళ సినిమా బాగాలేదంటే టికెట్ డబ్బులు వెనకిచ్చేస్తానని చెప్తారు. మరి ఈసారి ఏమంటారో చూడాలి.
చిచ్చి వంశీ అలాంటి శబ్దాలు చేయడు నాకు తెలిసి యాక్చువల్గా, ఎందుకంటే తనకి తెలుసు క్వాలిటీ ఫిలిం వస్తుంది కాబట్టి అలా చెప్తాడు అంతే.
Yes yes okay.
yeah Yeah mad సమ్మర్లో మ్యాడ్ నిజంగా ఒక రైట్ టైంలో రైట్ ప్రాజెక్టు తీసుకురావడం అంటే నిజంగా ఇదేనేమో. చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం మ్యాడ్ చూశాను, నిజంగా కొత్త డైరెక్టరు చాలా బాగా చేశాడు, టైమింగ్ ఉందనుకున్నాను. కళ్యాణ్ గారు ఇక్కడ రాలేదనుకుంటా. ఇలాంటి డైరెక్టర్స్ నిజంగా రావాలి, ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయాలనిపించింది. ఎందుకంటే చిన్న సినిమాలు క్వాలిటీ సినిమాలు మిస్ అవుతున్నాం. అలాంటి టైంలో ఒక చిన్న సినిమాని ఇంత క్వాలిటీగా తీస్తున్న మా వంశీకి నిజంగా ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పాలి. తన డేర్కి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ బ్యానరు నాతో స్టార్ట్ అయిన బ్యానరు సితారా ఎంటర్టైన్మెంటు, అది ఈరోజు ఇంత మంచి క్వాలిటీ ఫిలిమ్స్ తీస్తూ ఈ సితారాలో పని చేయాలి అనిపించేంతగా ఎదిగినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మా వంశీకి అట్లాగే చిన్నబాబు గారి బ్లెస్సింగ్స్ ఉండటం, ప్రతి కాన్సెప్ట్ని క్లీన్గా వాళ్ళు దగ్గర కూర్చుని సినిమాలు తీయించడం, వాళ్ళ ప్యాషన్ చూస్తుంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ సినిమాకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ అందరికీ అడ్వాన్స్ కంగ్రాట్స్. ఎందుకంటే సినిమా డెఫినెట్గా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఆడియన్స్కి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ ఈ సమ్మర్లో నాకు తెలిసి ఇది ఇస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best to entire team. అలాగే టీమ్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చాలా బాగా చేశారు, నేను చెప్పక్కర్లేదు. ఈ టీమ్కి బ్యానర్కి అందరికీ congrats. Thank you so much.
Maruthi గారు ఒక క్వశ్చన్ అడగొచ్చా?
నా సినిమాకి సంబంధించిన కాకుండా అడగండి,
ఓకేనండి. మేము చూడబోయేటువంటి Raja Saab గురించి అప్డేట్ ఏమైనా చెప్తారా?
అప్డేట్ ఎందుకండి ఇక్కడ,
అంతేనా? అప్డేట్లు మానేమంటారా?
అలా ఏం లేదు. నా చేత ఎలాంటి సినిమా చేస్తే ఆడియన్స్కి బాగా నచ్చుతుందో అలాంటి సినిమా ఆయన తీస్తున్నాడు నాతో.
ఓకే,
అందువల్ల చాలా హ్యాపీగా ధైర్యంగా కంగారు పడకుండా ఉంటే the best cinema వస్తుంది.
సూపర్ ఎంటర్టైనర్ వస్తుంది అని చెప్పకనే చెప్పేశారు. Thank you so much అండి. Thank you, thank you.
Thank you so much. Thank you.